Doctor BR Ambedkar Konaseema జిల్లా పి గన్నవరం పరిధిలో స్కూల్ కమిటీ చైర్మన్ ఎన్నికలు రాజకీయాలకు అతీతంగా ప్రశాంతంగా జరిగాయని ఎమ్మెల్యే గిడ్డి సత్యనారాయణ అన్నారు. అందుకు సహకరించిన అందరికీ ధన్యవాదాలు తెలిపారు. ఎన్నికైన వారంతా తమ బాధ్యతగా వ్యవహరించాలని కోరారు. విద్యార్థుల అభ్యున్నతికి సహకరించాలని కోరారు. మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ పేరు పెట్టడం చాలా హర్షణీయమన్నారు. ముఖ్యమంత్రి చంద్రబాబు, ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్కు ధన్యవాదాలు తెలిపారు.
ఎలక్షన్స్ నిమిత్తం నిన్న మరి గన్నవరం నియోజకవర్గంలోనే కాకుండా రాష్ట్రం అంతా జరిగినాయి. ముఖ్యంగా గన్నవరం నియోజకవర్గం గురించి చెప్పాలంటే మరి 290 స్కూల్స్లో కూడా ఏకగ్రీవంగా జరిగినందుకు వారందరికీ కూడా ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలపడానికి ఎమ్మెల్యే గారు అధ్యక్షతన ఈరోజు సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఈ సమావేశంలో మరి ఎమ్మెల్యే గారు పిలిపించారు విద్యా కమిటీలు ముఖ్యంగా రాజకీయాలకు అతీతంగా మరి ఇంత క్రితం ప్రభుత్వం రాజకీయంగా చేయటం జరిగింది. ఆ విధంగా కాకుండా మనం అందరితోటి గ్రామాల్లో కలిసిమెలిసి విద్యా వ్యవస్థని బలోపేతం చేయటానికి మరి అటు చంద్రబాబు నాయుడు గారు, పవన్ కళ్యాణ్ గారు, లోకేష్ గారు కంకణం కట్టుకుని ముఖ్యంగా విద్యా వ్యవస్థకి మరి ఇక్కడ డొక్కా సీతమ్మ గారి పేరు మరి ఆ మధ్యాహ్న భోజనం పథకానికి పెట్టడం మన ముఖ్యంగా గర్వకారణమని తెలియపరుచుకుంటున్నాం. అదేవిధంగా తల్లికి వందనం మరి 1వ తేదీ 1వ తరగతి నుంచి ఇంటర్మీడియట్ వరకు 15,000 ప్రతి పిల్లవాడికి ఇస్తారు. విద్యా కమిటీ వారు దాన్ని చైర్మన్.
పి గన్నవరం నియోజకవర్గం పరిధిలో ఉన్నటువంటి 4 మండలాల్లో 269 పాఠశాలలు, ఈ 269 పాఠశాలల్లో ఉన్నటువంటి ఉపాధ్యాయులు, హెచ్ఎంలు, ఎంఈఓలు చేసినటువంటి నిన్నటి ప్రక్రియకి ఎంతో శాంతియుతంగా జరిగినటువంటి ఈ రాజకీయాలకు అతీతంగా జరిగినటువంటి ఎలక్షన్లో మీరు చేసినటువంటి కృషికి నా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. అయితే ఎవరైతే ఎన్నికయ్యారో చైర్పర్సన్లుగా, వైస్ చైర్పర్సన్లుగా మీరంతా కూడా విధిగా స్కూల్కి వెళ్ళి ఆ స్కూల్లో ఉన్నటువంటి పరిస్థితుల్ని చూసి అక్కడ పిల్లలకి ఏ విధమైనటువంటి ఇవి జరుగుతున్నాయో చూసి వాళ్ళకి సక్రమంగా, అంటే మధ్యాహ్న భోజన పథకం సక్రమంగా అమలు అవుతుందా లేదా, అది మన ప్రియతమ గౌరవనీయులైనటువంటి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారు, అదేవిధంగా మన గౌరవనీయులైనటువంటి ఉప ముఖ్యమంత్రి గారు పవన్ కళ్యాణ్ గారు, విద్యాశాఖ మంత్రి గారు అయినటువంటి నారా లోకేష్ గారు ప్రవేశపెట్టినటువంటి మధ్యాహ్న భోజన పథకానికి డొక్కా సీతమ్మ గారు పేరు పెట్టడం జరిగింది. మన నియోజకవర్గానికి ఎంతో గర్వకారణం. ఆ పేరుని నిలబెట్టాలనే ఉద్దేశంతో మీరంతా కూడా జాగ్రత్తగా పిల్లలకి మధ్యాహ్న భోజన పథకం అమలయ్యేటట్లు.